హలో, ఎప్పుడు ఏదో ఒక ఇంటికి వెళ్ళి తింటానే ఉంటాం కదా, సో అట్లాగా మా షైనా వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. వాళ్ళ ఇంట్లో ఆంటీ ఒక్కరే ఉన్నారు, మా ఇంట్లో కూడా మేమే ఉన్నామన్నమాట, అంటే నేను పిల్లలు. సో మాతో పాటు షారన్, సలమి అందరం కలిసి ఆంటీ దగ్గరే ఉన్నాము. నైట్ కూడా అక్కడే స్టే చేస్తాము. ఫస్ట్ అయితే వచ్చామన్నమాట. వచ్చి చాయ్ పెట్టుకుని చాయ్ తాగేసినాము. దీంతో పాటు చిట్టు జంతికలు కూడా పెట్టుకున్నాము. తర్వాత కొత్త రెసిపీ ఒకటి ట్రై చేసామన్నమాట. అదేందనేది నెక్స్ట్ షార్ట్లో అప్లోడ్ చేస్తాను. ఇంకా రైస్, దాల్, ఆంటీ వచ్చేసి కీమా చేశారు. మా రేయ తింటుంది కదా రోల్ లాంటిది, సో అదే అనమాట. తిన్న తర్వాత వీళ్ళని అడుగుతున్నా ఎట్లుంది అంటే బాగుంది అని చెప్పి అంటా ఉన్నారు. ఇది నేను యూట్యూబ్లో చూసి చేశాను, ఒక షార్ట్ చూశానమాట. చూడగలను నాకు అది చేయాలనిపించింది. తిని అయిపోయింది. ఇంకా కిందకెళ్ళి చాలాసేపు హైడ్ అండ్ సీక్ ఆడుకున్నాము. అంతా అయిపోయిన తర్వాత వీళ్ళు పాప్కార్న్ చేస్తూ ఉన్నారు అక్క చెల్లెళ్ళు. వాళ్ళిద్దరితో పాటు మా అక్క చెల్లెళ్ళు కూడా చేరారు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే పొయ్యి వెలిగించకుండా నూనె పోసి అందులో ఈ మొక్కజొన్న గింజలేసి కలుపుతా ఉన్నారనమాట.
The spatula is wet, right? The spatula is wet.
ఇంకా చాలా భయం భయంగానే వెలిగించారు మొత్తానికి.
You added oil or butter?
first అయితే caramel Popcorn చేస్తా అనింది. ఓ బాగుంటుంది అని అనుకున్నాము. తర్వాత పాలు అడుగుతుందనమాట సలోమి. ఎందుకు అని అంటే పాలు పోసి చేస్తా అనింది. మరి ఇదేదో డిఫరెంట్గా ఉందని చెప్పి నేను అంటే ఎగ్జైట్ అయ్యామన్నమాట. ఇంకా అది ఎట్లా చేస్తుందో చూడడానికి. అన్నీ బాగా చేసింది, కానీ ఒక్క మిస్టేక్ ఏంటంటే చక్కెర పూర్తిగా కరగకుండానే పాలు బటర్ అన్నీ వేసేసింది. ఇంకా అది సరిగా కరగలేదన్నమాట. ఎండ్లో కూడా కొంచెం చక్కెర రవ్వ రవ్వగానే ఉన్నింది. తర్వాత నేను వీడియో కూడా చూశాను అనమాట, పాలు పోసి caramel Popcorn ఎట్ట చేస్తారు అని చెప్పేసి. ఫస్ట్ అయితే క్యారమలైజ్ చేసేయాలి చక్కెరని, చేసిన తర్వాత అందులో పాలు పోసుకుంటే బాగుండేది అనిపించింది నాకు. ఆల్రెడీ చేసిందంట ఈ ప్రాసెస్లో, బాగాలే ఉన్నింది అని చెప్పి అంది. ఆంటీ కూడా టేస్ట్ చేసిందంట. సో మేబీ ఏమైందో తెలీదు, కొంచెం అంత ఇదిగా అయితే రాలేదు, కానీ టేస్ట్ అయితే బాగుంది. చూడ్డానికి మాత్రం కొంచెం షేప్ అవుట్ అయింది అనిపించింది, కానీ Taste అయితే బాగుండింది.
They are falling down.
నెక్స్ట్ టైం ఇంట్లో కూడా నేను ట్రై చేస్తాను ఎప్పుడైనా. సో అప్పుడు మళ్ళీ వీడియో అప్లోడ్ చేస్తాను. కానీ సలోమి మాత్రం భలే కష్టపడింది పాపం బిడ్డ.
Add oil.
చెప్పాను కదా టేస్ట్ మాత్రం భలే ఉండింది. తప్పకుండా ఇంట్లో ట్రై చేసుకోవచ్చు ఈ ప్రాసెస్లో కూడా అనిపించింది. Thank you for watching.